లక్ష్మయ్య గారికి, అలాగే మా A block B block president Nagireddy గారు సంతోషంగా ఉంటుందో ఏ ఇంట్లో, ఏ గ్రామంలో, ఏ రాష్ట్రంలో, ఏ దేశంలో అక్కడ సుభిక్షంగా ఉంటుందనేది మన హిందూ సంస్కృతి సాంప్రదాయం, మన నానుడి. అందులో భాగంగానే ప్రభుత్వం వచ్చిన రెండో రోజే ఏదైతే హామీ ఇచ్చామో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, the very next second day oath తీసుకున్న ప్రభుత్వం రెండో రోజునే ఆ కార్యక్రమాన్ని అమలు చేసి నిన్ననే అది 200 కోట్లు మహిళలు ఉచిత ప్రయాణం చేసిన సందర్భంగా పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుపుకోవడం కూడా నిన్న జరిగింది. అంటే ఒక పక్కన అది మహిళలకి చేయూతను అందిస్తూ గత అన్ని ప్రభుత్వాల్లో కూడా ఆర్టీసీ ఎప్పుడూ లాస్లోనే నడిచింది. మనందరూ ఇట్లానే ఉన్నాం, ఎప్పుడు విన్నా ఆర్టీసీ లాస్లో ఉంది, లాస్లో ఉందనే మనం విన్నాం. ఇవాళ అటువంటి ఆర్టీసీని ఒక లాభదాయకమైన సంస్థగా తీసుకురావటానికి కూడా ఈ పథకం ఉపయోగపడిందని చెప్పి తెలియజేస్తాను. అంటే ఇది వైస్ వర్సా రెండు పక్కల మహిళలు లబ్ధి పొందుతూనే ఆర్థిక సంక్షోభంలో మునిగిపోయిన ఆర్టీసీని కూడా గట్టెక్కిచ్చే విధంగా ఈ మధ్య దగ్గర దగ్గర 6,000 కోట్ల రూపాయలు కూడా ఆర్టీసీకి అందించడం కూడా జరిగింది. తద్వారా ఆర్టీసీ కూడా మరి వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో దగ్గర దగ్గర 2,400 ఎలక్ట్రిక్ బస్సులు మన హైదరాబాద్ సిటీలో మనం ప్రవేశపెట్టుకోవడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 18 నెలల్లో. మరి రాబోయే రోజుల్లో కూడా ఇంకొక 2,000 ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొచ్చి తద్వారా హైదరాబాద్కి ఏదైతే పొల్యూషన్ ఫ్రీ చేయాలనే ఒక ఆలోచనతో ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. తర్వాత ఏదైతే గృహజ్యోతి కింద 200 యూనిట్లు పథకం ఏదైతే ఇస్తామని చెప్పి చెప్పామో పేద మహిళలకి, ఎక్కడెక్కడైతే 200 యూనిట్ల లోపు పవర్ వాడుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్కీమ్ని ఎంజాయ్ చేసుకుంటూ మరి 200 రూపాయలు యూనిట్లు ఎవరైతే పవర్ వాడుతున్నారో వారందరికీ కూడా ఉచిత విద్యను, ఉచిత పవరు ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది, మీ అందరికీ తెలుసు. అలాగే 500 రూపాయలు గ్యాస్ బండ్ ఇస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది.
100% ఈ కార్యక్రమం కూడా అమలు జరుగుతూ ఉంది. ఎక్కడన్నా కూడా వారు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకున్నప్పుడు ఏదన్నా టెక్నికల్గా మిస్టేక్ ఉండి ఎక్కడన్నా కొంతమందికి రాకపోతే తప్పితే మిగిలిన అందరూ కూడా 500 రూపాయలకి గ్యాస్ బండ్ అందుకోవటం కూడా మహిళలకి జరుగుతూ ఉంది. అంతేకాదు, గత ప్రభుత్వంలో ఇవ్వనటువంటి ఏదైతే కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ చెక్కులు కూడా మా ప్రభుత్వం వచ్చినాక పాత రోజుల్లో పెండింగ్ ఉన్న అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈవెన్ మన కూకట్‌పల్లి నియోజకవర్గంలో కూడా అనేక వందల మందికి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు ఇవ్వటం కూడా జరిగింది. ఇలా మహిళలకు ఎక్కడ అవసరం ఉన్నా కూడా ప్రభుత్వం చేయూతను అందిస్తూ మహిళా సాధికారత దిశగా ఈ ప్రభుత్వం అడుగులేస్తా ఉందని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేసి కింద 52.25 కోట్లు ఇప్పటి వరకు ఖర్చు చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా ఇవి చేశారు. అవి చేసి నేనేదో గొప్ప చేశాను, నేను ఈ కూకట్‌పల్లికి ఏదో ఖర్చు పెట్టా అంటే కాదు కదా. ఇవి వాళ్ళ routine job, they have to do their job. అట్లాగే మరి రీసెంట్గా నిన్న కాక మొన్న కూడా అది ఎమ్మెల్యే పెట్టినా కార్పొరేటర్ పెట్టినా అఫీషియల్గా జిహెచ్ఎంసీ వాళ్ళు నిన్న 15 కోట్లు శాంక్షన్ ఇచ్చారు వివిధ వర్క్స్కి. 15 భారతదేశ చరిత్రలోనే కనీ విని ఎరుగని విధంగా సన్న బియ్యం పథకం, ప్రతి కార్డు ఉన్న వాళ్ళకి 6 కిలోల సన్న బియ్యం మీకు తెలిసి ఇంతకుముందు కూడా ఇచ్చారు. ఆ బియ్యం ఎందుకు పనికొచ్చే కాదు, అమ్ముకోవటానికి, లేకపోతే ఏదో పప్పులు ఇది కిలో 5 రూపాయలు 10 రూపాయలు అమ్మేసుకునేవాళ్ళు. ఇవాళ బారులు తీరు మరి బియ్యాన్ని తీసుకెళ్ళి వండుకు తింటున్నారు ఆడబిడ్డలు. ప్రతి ఇంటికి కూడా కార్డున్న ప్రతి ఇంటికి కూడా సన్న బియ్యం అందిస్తున్నాం. ఈ మధ్య మీకు తెలుసు 3 నెలల రేషన్ కూడా ఒకేసారి ఇవ్వటం కూడా జరిగింది. కాబట్టి ఇలా మేము చెప్పిన పనులు, చెప్పని పనులు అనేకమైన కార్యక్రమాలు తీసుకుని వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ఒక జనరంజకమైన పాలన సాగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇంకో